అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Andhra Pradesh and Telangana high court senior advocate Kalanidhi Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు మొన్న పిఠాపురంలో సభ పెట్టడం జరిగింది. అక్కడ ఫ్యాన్స్ అందరూ సినిమా, మాకు సినిమా కావాలి, సినిమా కావాలి అని వాళ్ళు అరుస్తూ ఉన్నారు. అప్పుడు టైం కుదిరినప్పుడు చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు మరి సినిమాలు చేయొచ్చు అంటారా? అలాగే మన బాలకృష్ణ గారు కూడా చూసాం, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సినిమాలు చేస్తూ ఉన్నారు. మరి యాజ్ ఎ డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నప్పుడు మరి సినిమాలు ఆయన చేయొచ్చు అంటారా?
సినిమాలు చేయొచ్చా అంటే నేరమైతే కాదు, తప్పైతే కాదు. కానీ ఆయన ఓతు తీసుకున్నప్పుడు ఓతు అయితే ఇచ్చాడు కదా, ప్రమాణ స్వీకారం చేశాడు కదా. ప్రమాణ స్వీకారం దేనికి చేశారు? ప్రజలకి సేవ చేస్తా అని చేశాడు. ఫస్ట్ ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వాలి? ప్రజలకి ఇవ్వాలి. ప్రజలకి అంతమంది ఎన్నుకున్నారు ఆయన్ని, ఓటేశారు. ఓటు విలువ కూడా ఆయన కాపాడుకోవాలి. కానీ నన్ను అంతమంది కలిసి కష్టపడి ఓటేసినప్పుడు ప్రజల సమస్యలు రోజు రోజుకి చాలా ఇంపార్టెంట్. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. అది ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు సాటర్డే సండేనో పెద్దవారి అనుమతి తీసుకొని, సీఎం గారు పర్మిషన్ తీసుకొని ఆయన చేసుకోవటంలో అయితే తప్పు లేదు. కానీ ఫస్ట్ మీరు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, హుందాగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెల్లవారితే ప్రజల సమస్యలు, ఒక చోట వాటర్ లేదని, ఒక చోట కరెంట్ లేదని, ఒక రోడ్స్ లేదని, ఇవి మీరు ఫస్ట్ మీరు దీని మీద డెవలప్ చేయండి. ఇది మీరు మెయిన్ కాన్సన్ట్రేట్ చేయాల్సిన రాజకీయాలు. Politics is important. మీరు పాలిటిక్స్లో వచ్చారు కాబట్టి, మీరు ఇన్నాళ్ళు కష్టపడి 10 ఏళ్ళ తర్వాత మీరు ఒక డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి గ్రేట్ అది. కాకపోతే మీరు పాలిటిక్స్ కూడా చేస్తూ కూడా చేయటంలో అయితే నేను తప్పని అన్ను. అది ముందర ఇంపార్టెన్స్, ఫస్ట్ ఇంపార్టెన్స్ అయితే మీరు పాలిటిక్స్కి ఇవ్వాలి. ప్రజల సేవలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ప్రజలు ఓటేసినప్పుడు మీరు ఫస్ట్ ఇంపార్టెన్సు ప్రజలకు ఇవ్వండి. మీకు ఏదన్నా సమయం దొరికినప్పుడు, ఖాళీ అయినప్పుడు, ఎప్పుడైనా పండగలప్పుడు, ఏదప్పుడు కొంచెం వెకేషన్స్లో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి గారు ఒకసారి చెప్పి ఆయనకి ఇలా కొంచెం షూటింగ్కి వెళ్ళాలి మీరు అంటే ఆయన ఒక మాట అయితే ఇన్ఫామ్ చెయ్యాలి. చేస్తే ఆ సమయంలో ఏదైనా ఇష్యూస్ ఏమైనా జరిగితే అది సీఎం will take care.
Sir, అలాగే సభలో కళ్యాణ్ గారు కూడా ఇంత నమ్మకం పెట్టి గెలిపించారు కాబట్టి ముందు అట్లీస్ట్ ఒక రోడ్డు అన్న వేసిన తర్వాత నేను షూటింగ్కి వెళ్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
సంతోషం. ఆయన మాట మీద అన్నాడు కాబట్టి, ప్రజలకి ఆ వాగ్దానం చేశాడు కాబట్టి, ప్రామిస్ చేశాడు కాబట్టి, ప్రజలు కూడా ఆయనకి ఆయన బ్రహ్మరథం పదే పట్టారు కాబట్టి ప్రజల యొక్క మాటని ఆయన నిలబెట్టుకుంటూ ఫస్ట్ ఆయన మన పబ్లిక్ మీటింగ్లో అన్నాడు, ఫస్ట్ నేను రోడ్స్ వేస్తాను. ఆయన కూడా ఒక గవర్నమెంట్ అధికారి యొక్క కొడుకు, పోలీస్ తండ్రి, అందుకనే ఆయనకి విలువ వాల్యూస్ తెలుసు, అధికారం వాటి ఆయనకు తెలుసు. కాబట్టి రోడ్స్ వేసిన తర్వాత అప్పుడు మీరు సినిమాలకు వెళ్తే కూడా మీ మీద కామెంట్స్ ఎక్కువ రావు. మీరు ఏమీ చేయకుండా ఓటేసి మీరు ప్రజల ద్వారా మాట తీసుకొని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ పక్కన పెట్టేసి మీరు సినిమాలకు వెళ్తే మటుకు ప్రజలు ఎవరు క్షమించరు. అది మళ్ళీ మీకే రివర్స్ అవుతుంది, బౌన్స్ అవుతుంది. మరి ఇలా మీరు పోతే కనుక మళ్ళీ మీకు నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఎలక్షన్స్లో మాట నిలబెట్టుకున్నట్టుగా మీరు అన్నీ కూడా ప్రామిస్ అయితే చేశారు కాబట్టి మీ మాట ప్రకారంగా మీరు రోడ్స్ పంచాయతీ తీసుకున్నారు. అందులో రోడ్స్ గురించి నేను అన్నారు కూడా మా మీటింగ్లో, దరిద్రంగా చాలా వరస్ట్గా ఉంది ఆంధ్రప్రదేశ్లో రోడ్స్. దాని మీద ఫస్ట్ మీరు దృష్టి పెట్టండి, ఫోకస్ చేయండి. అప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని హర్షిస్తారు. ఆ తర్వాత మీరు సినిమాలో ఏదైనా ఒకటి రెండు అరా చేసినా కూడా ప్రజలు దాని గురించి అంతగా గుర్తుపెట్టుకోరు. ఇది మెయిన్ రోడ్ ఏదైతే మీరు డెవలప్ చేస్తారో దాని మీద గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి, అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
సార్, అలాగే గతంలో ఎక్స్-సీఎం జగన్ గారు నేను కేవలం ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటున్నాను ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు మన పంచాయతీ శాఖలో అసలు నిధులే లేవు కాబట్టి నేను కూడా అసలు జీతం తీసుకోవట్లేదని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి అక్కడ ఆయన ఒక్క రూపాయి మాత్రం జీతం తీసుకుంటా అంటున్నారు, ఇక్కడ అసలు ఆయన జీతం నేను తీసుకుని అంటున్నారు. సో దీన్ని ఎలా చూడమంటారు?
ఎలా చూస్తారంటే తీసుకోకపోతే సంతోషమే, అది సేవింగ్ ఫర్ గవర్నమెంట్, ప్రజలకి సేవింగ్, ఆ రూపాయి ప్రజలకే వెళ్తాయి కదా. నేను తీసుకున్నాను అనమాట గొప్ప విషయం, కానీ అమల్లో రావాలి, అది ఆచరణలో రావాలి. ఇప్పుడు జగన్ గారు ఒక రూపాయి నిజంగానే తీసుకున్నాడా?
ఒక్క రూపాయి తీసుకుంటున్నాను అన్నాడు సార్, కానీ ఒక్క రూపాయి మాత్రమే తీసుకుని మరి ఎక్కడ డెవలప్మెంట్ అయితే మాకు కనిపించట్లేదు.
ఒక రూపాయే తీసుకున్నాడా? బటన్ నొక్కాడు, ఎంత నొక్కాడు, ఎంత తీసుకున్నాడు నాకు తెలియదు.
బట్టలు నొక్కుతున్నాడు, మరి ఎటు పోతున్నాయో మరి దేవుడికే తెలియాలి సార్.
మరి అలా మనకు అనవసరం ఆ మాట అన్నాడో నాకు తెలియదు. ఎవరైనా సరే తీసుకుంటే ఓకే, మనం ఏం చేయాలి, గవర్నమెంట్ యాజ్ పర్ నామ్స్ ప్రకారం శాలరీస్ ఉంటాయి వాళ్ళకి. తీసుకోకపోతే కూడా మరి మంచి సంతోషం, ప్రజలకే ఆ డబ్బు కూడా నేను ప్రజలకే ఇస్తా అంటే ఇంకా మంచి పేరు వస్తుంది ఎవరికైనా సరే, ఈయనైనా ఆనైనా. సో తీసుకుంటే ఓకే, తీసుకోనంటే మరి మంచిది. రైట్.
సూపర్ అనాలిసిస్ సార్, చాలా బాగా వివరించారు. సో ఇది కళానిధి గారితో మన డిస్కషన్. మరిన్ని వీడియోస్తో ముందు ముందు మళ్ళీ కలుద్దాం. కాంటెంట్ నచ్చితే కనుక please like, share and subscribe our channel.